హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ సొరకాయ సగ్గుబియ్యం పాయసం అయితే చేసి చూపించబోతున్నానండి. ఈ పాయసాన్ని కద్దుకా కీర్ అని కూడా అంటారండి. హైదరాబాద్ స్పెషల్ డిజర్ట్ అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. అదే టేస్ట్తో మనం ఇంట్లోనే సింపుల్గా చేసుకోవచ్చు. అన్నీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే చేసుకోవచ్చు అనమాట. ఇంట్లో వాళ్ళకి కూడా చాలా బాగా నచ్చుతుందండి ఈ రెసిపీ చేసి పెట్టారంటే. ఇప్పుడు రెగ్యులర్గా చేసుకునే సేమియా పాయసం కాకుండా ఇలా సొరకాయతో ఇలా పాయసం చేసి ఇచ్చారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు సేమియా పాయసం కాకుండా సొరకాయతో ఇలా పాయసం చేసి పెట్టారంటే చాలా ఇష్టపడతారు. మీ రెసిపీస్కి కూడా ఫిదా అయిపోతారనమాట. ఇప్పుడు మనం ఈ సొరకాయ సగ్గుబియ్యం పాయసాన్ని ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. మన ఒంటికి చాలా చలువ చేస్తుందనమాట. ఇప్పుడు మనం రెసిపీలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి నేను మూడు టేబుల్ స్పూన్ల వరకు సగ్గుబియ్యం అయితే తీసుకుంటున్నానండి. ఈ మూడు టేబుల్ స్పూన్లు మనకి వన్ బై ఫోర్త్ కప్ అయితే వస్తుందన్నమాట. కొంచెం పెద్ద సైజులో ఉండే సగ్గుబియ్యం తీసుకుంటేనే బాగుంటాయి. మరి చిన్నగా ఉంటే కనుక ఆ పాయసంలో మనకి కనపడకుండా మిక్స్ అయిపోతాయండి. మనం సొరకాయ తురుముకునే టైంలో ఈ సగ్గుబియ్యం కూడా నానిపోతాయి అనమాట. ఒక పది నిమిషాలు వీటిని మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు నేను ఒక సొరకాయ అయితే తీసుకుంటున్నానండి. ఇది కొంచెం ఒక కేజీ వరకు ఉంటుందన్నమాట. మనం హాఫ్ కేజీ వరకు చేసుకుంటే సరిపోతుందన్నమాట. నేను సగానికి కట్ చేసుకున్నాను. చాలా లేతగా ఉండేలాగా చూసుకోవాలండి. ముదిరిపోకుండా ఉంటేనే మనకి టేస్ట్ బాగుంటుందన్నమాట. ఈ ఆనపకాయని పైనున్న పొట్టంతా పీల్ చేసుకోవాలి. ఇలా పీల్ చేసుకున్న తర్వాత మధ్యలో ఉన్న గింజలు ఆ పాట్ అంతా కూడా తీసేసుకోవాలండి. సొరకాయతో పాయసమే కాదండి, సొరకాయతో హల్వా చేసినా కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు మనం ఈ ఆనపకాయ పైన పొట్టంతా తీసేసిన తర్వాత మధ్యలోకి కట్ చేసుకోవాలి. మధ్యలోకి కట్ చేసుకున్న తర్వాత మనం మధ్యలో ఉన్న ఈ పార్ట్ అంతా తీసేసుకోవాలండి. మెయిన్గా ఈ పాయసానికి పైనున్న పాటే తీసుకోవాలి. లోపల ఉన్న ఈ మెత్తని గుజ్జంతా కూడా గింజల్ని తీసేసుకోవాలి. ఇలా ఆనపకాయ ముక్కల్ని లోపల పార్ట్ అంతా తీసేసి రెడీ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం క్యారెట్ తురుముకునే గ్రేటర్ తీసుకోవాలి. ఒక పక్క చిన్న హోల్స్, ఒక పక్క పెద్ద హోల్స్ ఉన్నాయి కదా, పెద్దగా ఉన్న సైడే మనం ఈ ఆనపకాయని తురుముకోవాలి. అప్పుడే మనకి సేమియా పుల్లల్లాగా పొడవుగా చక్కగా వస్తాయన్నమాట. ఈ పాయసంలో తినటానికి కూడా చాలా బాగా తెలుస్తుందండి ఆనపకాయ తురుము ఇలా తీసుకోవడం వల్ల. సొరకాయ మధ్యలోంచి తీసేసిన ఈ గింజల్ని ఈ పార్ట్ అంతా కూడా వేస్ట్ చేయకుండా, పైన పీల్ చేసుకున్న పొట్టును కూడా వేస్ట్ చేయకుండా మనం కొంచెం బియ్యం వేసుకుని ఇవన్నీ కూడా వేసుకుని కొన్ని పచ్చిమిరపకాయలు అల్లం ముక్క వేసుకుని మనం దోశల్లా వేసుకుంటే చాలా బాగుంటాయండి. మా చిన్నప్పుడు ఆనపకాయ గింజల్ని వేస్ట్ చేయకుండా అలా దోశలు వేసి ఇచ్చేవారండి మా నానమ్మ గారు. అలా తింటే చాలా రుచిగా ఉండే అనమాట దోశలు. ఇప్పుడు ఈ సొరకాయని తురిమేసుకున్నాం కదండి, ఈ సొరకాయని ఇలా తురుముకుంటే మనకి సొరకాయ లేకపోతే సేమియా పుల్లలా అని డౌట్ అయితే వస్తుందన్నమాట ఎవరైనా తెలియని వాళ్ళు తింటే.
ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని మనం బాదం జీడిపప్పుని కట్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. మీరు ఇందులోకి కావాలంటే పిస్తా వేసుకోవచ్చు, కిస్మిస్ కూడా యాడ్ చేసుకోవచ్చండి, అది మీ చాయిస్ అనమాట. పాయసం అయినా మంచి రుచి రావాలంటే నేతిలో ఇలా డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసి వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. మధ్యలో మధ్యలో తాగుతున్నప్పుడు మనకి ఇవి తగులుతూ ఉంటే చాలా కమ్మగా ఉంటాయి అన్నమాట. ఇవి మంచిగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి, మాడిపోకుండా చూసుకోవాలండి. ఇవి మనం ఇప్పుడు పక్కన పెట్టుకుందాము. అదే నేతిలో మనం సొరకాయ తురుము కూడా ఫ్రై చేసుకోవాలి. నేను కప్పు కొలతతో చూపిస్తున్నాను. నేను తురుముకున్న ఈ సొరకాయ అయితే రెండు కప్పులు ఫుల్గా వచ్చింది. హాఫ్ కప్కి కొంచెం తక్కువగా వచ్చిందనమాట. రెండు పావు కప్పులు సొరకాయ తురుమునైతే ఈ నేతిలో ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఎంత బాగా ఫ్రై అయితే మనకి అంత టేస్ట్గా ఉంటుందన్నమాట ఈ సొరకాయ పాయసము. ఈ సొరకాయ తురుముని కొంచెం పిండుకొని వేసుకుంటే మనకి త్వరగా ఫ్రై అవుతుందండి. తర్వాత మనం ముందుగా సగ్గుబియ్యం నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ సగ్గుబియ్యం కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ సగ్గుబియ్యం కూడా ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఫ్రై చేసిన తర్వాత మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకుంటే మనకి సగ్గుబియ్యం కొంచెం సాఫ్ట్ అవుతాయండి. మనం ముందుగానే నానబెట్టి పెట్టుకున్నాం కాబట్టి త్వరగానే సాఫ్ట్ అయిపోతాయి అన్నమాట. తర్వాత మనం ఇందులోకి పాలని యాడ్ చేసుకోవాలి. నేను ఒక లీటర్ పాలు అయితే తీసుకుంటున్నాను. ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే తీసుకుంటున్నానండి. ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే మంచి టేస్ట్గా ఉంటుందన్నమాట ఈ పాయసం. మీరు కావాలనుకుంటే క్రీమ్ లేని పాలైనా యాడ్ చేసుకోవచ్చు. మనం సగ్గుబియ్యం ముందుగానే మగ్గించుకున్నాం కాబట్టి హాఫ్ అయితే అందులో కుక్ అయిపోతుందండి. కనువ హాఫ్ ఈ పాలలో ఉడికిపోతాయి అన్నమాట. ఈ సేమియా సగ్గుబియ్యం కూడా ఈ పాలల్లో మెత్తగా ఉడికించుకోవాలి. ఈ పాలల్లో ఉన్న సగ్గుబియ్యం ఉడికేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. లో టు మీడియంలోకి అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఈ పాయసాన్ని ఉడికించుకోవాలన్నమాట. పాయసం ఉడుకుతున్నప్పుడు మధ్యలో మనకి చుట్టూ మేగడలా కడుతుందండి. మధ్య మధ్యలో గరిటతో తీసు కలుపుకుంటూ మనం పాయసాన్ని అయితే కుక్ చేసుకోవాలన్నమాట. నేను రెండు పావుల కప్పు సొరకాయ తురుముకి నేను లీటర్ పాలు అయితే తీసుకున్నానండి. మీరు హాఫ్ లీటర్తో కూడా చేసుకోవచ్చు. హాఫ్ లీటర్ పాల ప్యాకెట్, హాఫ్ లీటర్ వాటర్ వేసుకోవాలి. కొంచెం ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు పాల పొడిని వేసుకున్నారంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. అలా కూడా ట్రై చేయొచ్చు అనమాట. ఇప్పుడు నాకు సగ్గుబియ్యం సొరకాయ కూడా ఉడికిపోయింది. ఇప్పుడు నేను ఈ పాయసంలోకి స్వీట్ కోసం పంచదారని అయితే వేసుకున్నానండి. వన్ బై ఫోర్త్ కప్ పంచదార వేసుకున్నాను. మీరు స్వీట్ కొంచెం ఎక్కువ కావాలనుకుంటే కనుక ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. కాకపోతే నేను ఇక్కడ condensed milk one by fourth cup అయితే తీసుకున్నానండి. ఈ కండెన్స్డ్ మిల్క్ తీసుకోవటం వల్ల మనకి ఈ పాయసం టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఈ కండెన్స్డ్ మిల్క్లో మనకి స్వీట్ కూడా ఉంటుందన్నమాట. ఆ స్వీట్ కూడా మనకి యాడ్ అవుతుందండి. అందుకని నేను చెప్పి నేను one by fourth cup sugar అయితే తీసుకున్నాను. మీరు ఇంకొంచెం ఎక్కువగా స్వీట్ చూసుకుని వేసుకోవచ్చు అనమాట.
మీరు పంచదారకు బదులుగా బెల్లం కూడా యూస్ చేయొచ్చండి. ఇందులోకి కొంచెం ఇలాచీ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న బాదాం జీడిపప్పుని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. వేసి ఒకసారి మిక్స్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత మనం ఇందులోకి ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ అండి, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు అనమాట. మనం బయట కొనుక్కునే కద్దు కా కీర్ లాగా మనకి ఆ కలరు, ఆ టెక్స్చర్, ఆ టేస్ట్ రావాలి అంటే కనుక కొంచెం గ్రీన్ కలర్ యాడ్ చేసుకోవాలి. మనం ఇంట్లో కనుక చేసుకుంటే ఈ పాయసాన్ని ఫుడ్ కలర్ వేయకుండా చేసుకుంటేనే మంచిదండి. చూడండి, పాయసం అయితే మనకి రెడీ అయిపోయింది. మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది. అలాగే నేను ఒక బౌల్లో కూడా సర్వ్ చేసేసుకుంటున్నానండి. ఈ కద్దు కా కీర్ని, అదేనండి మన భాషలో సొరకాయ సగ్గుబియ్యం పాయసాన్ని వేడివేడిగా తాగినా బాగుంటుంది. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకుని తాగినా కూడా చల్లగా చాలా బాగుంటుందండి. సమ్మర్లో మనం చల్ల చల్లగానే తాగాలనిపిస్తుంది. అందుకని చెప్పి నేను ఫ్రిడ్జ్లోనే పెట్టుకుని పిల్లలకైతే ఇచ్చానండి. చాలా ఇష్టంగా తాగారు, అందరికీ కూడా చాలా బాగా నచ్చింది. ఈ రెసిపీ మీకు కూడా చాలా బాగా నచ్చుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ సమ్మర్లో ఎక్కువగా తీసుకోవటం వల్ల ఒంటికి చలువ చేస్తుంది. అలాగే ఎండవేడి నుంచి తట్టుకునే శక్తిని మనకి నీరసం రాకుండాను చేస్తుందన్నమాట. చూసారు కదండి, సమ్మర్ స్పెషల్గా కద్దు కా కీర్ రెసిపీ అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత ఎలా ఉందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. Thank you for watching.